హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్యాబేజీ రైస్ను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ క్యాబేజీ రైస్ను చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలామంది క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారికి ఒక్కసారి ఈ క్యాబేజీ రైస్ను చేసి పెట్టారు అంటే అస్సలు పేర్లు పెట్టకుండా తినేస్తారు. నేను క్యాబేజీ కర్రీ కంటే ఎక్కువగా ఈ క్యాబేజీ రైస్నే చేస్తూ ఉంటాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గ్యాస్పై కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకొని రెండు ఉల్లిగడ్డల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. రైస్కి సరిపోయేంత ఉప్పును నేను ఇప్పుడే వేసేసుకుంటున్నాను. కావాలంటే మీరు చివరిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడంతా ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మాడకుండగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీడియం సైజువి నాలుగు టమోటోలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మీడియం సైజ్ మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఈ టమోటాలని మగ్గించుకోవాలి. చూడండి, టమోటోలు ఇలా మెత్తబడిన తరువాత క్యాబేజీని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను నేను. అర కేజీ రైస్కి పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. క్యాబేజీని తురుముకోకుండా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా కుక్కర్లోకి వేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్లోనే ఇదంతా కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. బియ్యాన్ని నేను ఒక గిన్నెతో కొలుచుకొని నీళ్లు వేసి ఒక అరగంట పాటు అలా నాననిచ్చాను. ఏ గిన్నెతో అయితే బియ్యం కొలుచుకున్నానో అదే గిన్నెతో రెండు గిన్నెల నీళ్ళైతే వేసుకున్నాను. కరెక్ట్గా రెండు గిన్నెల నీళ్ళైతే సరిపోతుంది. ఇప్పుడు బియ్యం వేసుకున్న తర్వాత అంతా నిదానంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు కారం కూడా మొత్తం కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం సైజ్ మంట పెట్టి మూడంటే మూడే విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. అంతే, చాలా రుచిగా ఉండే క్యాబేజీ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలాగే వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.